హాయ్ అండి, మేము బెంగళూరులో 5 సంవత్సరాలు ఉన్న ఆ లాంగ్వేజ్ అయితే నేర్చుకోలేదు, కానీ అక్కడ వంటలు మాత్రం కొన్ని నేర్చుకున్నాను. అందులో ఒకటే ఈ vangibath. ఈ vangibath చేయడానికి ఫస్ట్ గ్యాస్ మీద ప్యాన్ పెట్టి అందులో 1 టీ స్పూన్ పచ్చిశనగపప్పు, 1 టీ స్పూన్ మినప్పప్పు, అర టీ స్పూన్ మిరియాలు, ఒక చిన్న దాల్చిన చెక్క, 3 లవంగాలు, 2 యాలకులు, 1 టీ స్పూన్ నువ్వులు, 1 టేబుల్ స్పూన్ ధనియాలు, 5-6 ఎండుమిర్చి, కొంచెం ఎండు కొబ్బరి పొడి లేదా ఎండు కొబ్బరి ముక్కలు వేసి ఫ్రై చేసి మిక్సీ పట్టి పక్కనుంచుకోవాలి. తర్వాత పావు కేజీ వంకాయల్ని కట్ చేసి సాల్ట్ వాటర్లో వేసి, ఇప్పుడు వేరే ప్యాన్లో కొంచెం ఆయిల్ వేసి ఒక గుప్పెడు వేరుశెనగ గుళ్ళు, అవి ఫ్రై అయిన తర్వాత 1 టీ స్పూన్ పచ్చిశనగపప్పు, 1 టీ స్పూన్ మినప్పప్పు, ఆవాలు, జీలకర్ర, కరివేపాకు, చిన్నగా కట్ చేసిన ఆనియన్స్, పచ్చిమిర్చి, చిటికెడు పసుపు వేసి ఆనియన్స్ ఫ్రై అయిన తర్వాత అందులో కట్ చేసుకుని ఉంచుకున్న వంకాయల్ని కూడా వేసి సరిపడా సాల్ట్ వేసి ఒకసారి మిక్స్ చేసి మూత పెట్టాలి. వంకాయలు బాగా మగ్గిన తర్వాత చింతపండు పులుసు పోసి పులుసు అంతా ఎగిరిపోయిన తర్వాత అందులో మిక్సీ పట్టుకున్న vangibath పౌడర్ని 3 టీ స్పూన్స్ వేసి మొత్తం బాగా మిక్స్ చేసి అందులో ఉడికించుకున్న రైస్ని కూడా వేసి మొత్తం బాగా కలిపి ఇప్పుడు రైస్కి సరిపడా సాల్ట్ కూడా వేసి ఫైనల్గా కొత్తిమీర వేసుకుంటే ఎంతో టేస్టీగా ఉండే vangibath రెడీ.